విద్య ద్వారానే సమాజాభివృద్ధి జరుగుతుందని ప్రతి ఒక్కరూ కష్టపడి చదివి ఉన్నత స్థానానికి చేరుకోవాలని తెలుగుదేశం పార్టీ నేత కోటమిరెడ్డి గిరిధరెడ్డి పేర్కొన్నారు నెల్లూరు పొదలకూరు రోడ్డులోని జిల్లా పరిషత్ హై స్కూల్లో స్పందన ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్రతిభా పురస్కారాల కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు అలాగే విద్యార్థులకు విద్యా కిట్లను పంపిణీ చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పాఠశాల అభివృద్ధి చేసేందుకు రూరల్ ఎమ్మెల్యే కోటం రెడ్డి శ్రీధరెడ్డి నిరంతరం కృషి చేశారని అన్నారు రెండవసారి కోటం రెడ్డి ఎమ్మెల్యే అయిన తర్వాత మూడున్నర సంవత్సరాల పాటు ఈ కార్యక్రమం చేపట్టిన జడ్పీ హై స్కూల్ నుంచి ప్రారంభించామన్నారు స్థానిక కార్పొరేటర్ చెక్క అహల్య చెక్క సాయి సునీల్ టీడీపీ రాష్ట్ర కార్యదర్శి రాజా సమగ్ర శిక్ష ఏపీఓ ఉషారాణి అరవ శ్రీను స్పందన ఫౌండేషన్ అధ్యక్షులు నిడమల నాగేశ్వరరావు ఇతర నేతలు పాల్గొన్నారు స్థానిక కార్పొరేటర్ సోదరి అహల్య గారికి స్పందన ఫౌండేషన్ కార్యదర్శి సురేంద్ర గారికి సునీల్ గారికి అరవ్ సునీల్ గారికి ఇంకా వేదిక పెద్దలకు అదేవిధంగా స్థానిక స్కూల్ అధ్యాపక సిబ్బందికి ఇచ్చేసిన విద్యార్థిని విద్యార్థులకి అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు ధన్యవాదాలు గతంలో దాదాపు మూడున్నర సంవత్సరాల పాటు స్కూల్స్కు సంబంధించి ఏ కార్యక్రమం ప్రారంభించినా కూడా ఈ స్కూల్ నుంచి చాలా కార్యక్రమాలు దాదాపు ఇరవై ముప్పై సార్లు ప్రారంభించిన మధ్యలో ఒక పద్నాలుగు పదిహేను నెలలు గ్యాప్ వచ్చింది తప్పితే ఎందుకంటే లేదు చాలా సంతోషం ఈ స్కూల్ రావడం కూడా ముఖ్యంగా ఈ స్కూల్ని చూసినప్పుడు ఇక్కడ చదవకపోయినా కూడా ఇక్కడ ఏదో మేము చదివినట్టు ఆ వాతావరణం అధ్యాపక సిబ్బంది కానీ మీరు కానీ మీరు చూపించే అభిమానం ఆప్యాయత ఎప్పటికి కూడా మర్చిపోయింది అదేవిధంగా ఇప్పుడు చేసిన కార్యక్రమం స్పందన ఫౌండేషన్ వారు ఈ స్కూల్లో చదివి అంచలంచెలుగా ఎదిగి ఎన్ఆర్ఏలుగా ఉంటూ వారందరూ కూడా మర్చిపోకుండా నాగేశ్వరరావు గారి అధ్యక్షతన స్థానిక ఉన్న కార్యదర్శి సురేంద్ర గారు మిగతా చాలామంది సభ్యులందరూ కూడా పూర్వ విద్యార్థులందరూ కూడా కలిసి తిరిగి స్కూల్కి ఏదో ఒకటి చేయాలా అని ఒక మంచి ఉద్దేశంతో అంటే బహుశా మీకు అందరూ కూడా తెలుసు ఎవరు కూడా ఈ రోజుల్లో తీసుకోవడం కానీ ఇచ్చే చిన్న తక్కువ కానీ అలా కాకుండా దాదాపు రెండు వేల ఏడు నుంచి కూడా వివిధ కార్యక్రమాలు దాదాపు పదిహేడు సంవత్సరాల నుంచి వివిధ కార్యక్రమాలు ఈ స్కూల్కి సంబంధించి పూర్వ విద్యార్థులు చదువుకున్న వారు చేయడం మీకు అదృష్టంగా భావించాలని కూడా వారందరినీ కూడా మనందరం అభినందించాలని కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తూ ఇంత మంచి కార్యక్రమాలు చేస్తున్న నాగేశ్వరరావు గారికి కానీ మిగతా పెద్దలందరూ కూడా సభ్యులు చాలా మంది ఉన్నారు వారికి వీటన్నింటినీ కూడా కోఆర్డినేట్ చేస్తున్న సురేంద్రనాథ్ గారికి కానీ ప్రత్యేకంగా నెల్లూరు రూరల్ శాసనసభ్యులు శ్రీరెడ్డి గారి తరఫున ఈ స్కూలు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్నందుకు మాకు కూడా అదృష్టంగా భావిస్తూ మీ తరపున వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఇటీవలే పెద్దలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఏర్పడింది చాలా కార్యక్రమాలు కూడా తీసుకోబోతున్నారు ఈరోజు కెట్ల పంపిణీ కార్యక్రమం కూడా జరుగుతుంది ఇంకా రాబోయే రోజుల్లో యువనేత శ్రీ నారా లోకేష్ బాబు గారు విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు ఆయన ఆధ్వర్యంలో పలు కార్యక్రమాలు కూడా పిల్లలకు ఉపయోగపడే తీసుకోబోతున్నారు స్కూల్స్కి కానీ మీకు కానీ ఇవన్నీ కూడా ఇతరులు కూడా మీకు తెలియపరుస్తారు ఇలాంటి కార్యక్రమాలకు పిలిచి మమ్మల్ని ఆహ్వానించినందుకు అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ తప్పకుండా ఈ స్కూల్కి సంబంధించి కానీ ఏదున్నా కానీ స్పందన ఫౌండేషన్కి సంబంధించి కానీ ఏదున్న నెల్లూరు రూరల్ నియోజకవర్గం శాసనసభ్యుల గారి తరఫున మీకు అన్ని విధాలుగా కూడా ఏ అవసరం వచ్చినా కూడా మేము చేయగలి తప్పకుండా చేస్తామని తెలియజేస్తూ మరొక్కసారి స్పందన ఫౌండేషన్ వారికి నాగేశ్వర గారికి కానీ మిగతా సభ్యులకు కానీ జిల్లా కార్యదర్శి సురేంద్ర గారికి అదే విధంగా ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న జడ్పీఎస్ స్కూల్ హెడ్ మాస్టర్ గారికి మిగతా అధ్యాపక సిబ్బందికి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు ఫౌండేషన్ వారు ఏర్పాటు చేసిన కార్యక్రమం అదేవిధంగా ప్రభుత్వ పరంగా కిట్ల పంపిణీ ఈ రెండు కార్యక్రమాలకు కూడా ఇచ్చేసిన వేదిక వచ్చిన పెద్దలందరికీ అదేవిధంగా స్కూల్ పిల్లలందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇవాళ ఒక మంచి కార్యక్రమం మన స్పందన ఫౌండేషన్ వారు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది గతంలో కూడా స్పందన ఫౌండేషన్ వాళ్ళ అతను నిడమానూరు నాగేశ్వరరావు గారు నెల్లూరు జిల్లా వార్తలను అత్యంత వేగంగా అందిస్తున్న మే సింహపూరి న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి అందులోని ప్రతి వీడియోని లైక్ చేయండి షేర్ చేయండి మరింత మంది చేత సబ్స్క్రైబ్ చేయించండి నెల్లూరు జిల్లా జర్నలిస్టుల మిత్రుల సహకారంతో ప్రారంభమైన ఏకైక ఛానల్ సింహపురి న్యూస్ అణగారిన వర్గాల గొంతుక